లోకాసువార్త తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి అరవై రెండు వరకు ఈ విధంగా వ్రాయబడి ఉంది ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయముల మీద శక్తిని అధికారమును రోగములు స్వస్థపరచు వరమును వారికను గ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారి నంపెను మరియు ఆయన మీరు ప్రయాణము కొరకు చేతికరనైనను జాలినైనను రొట్టెనైనను వెండినైనను మరి దేనినైనను తీసుకొని పోవద్దు రెండో అంగీలు ఉంచుకునవద్దు మీరు ఏ ఇంట ప్రవేశితురో ఆ ఇంటనే బసచేసి అక్కడ నుండి బయలుదేరుడి మిమ్మల్ని ఎవరు చేర్చుకొనరో ఆ నుండి బయలుదేరునప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదధూలి దులిపివేయుడని వారితో చెప్పెను వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు రోగులను స్వస్థపరచుచు గ్రామములలో సంచారము చేసిరి చతుర్థాధిపతి అయిన హేరోదు జరిగిన కార్యములన్నిటినీ గూర్చి విని ఎటుతోచుకయుండెను ఏలైనగా కొందరు వ్యూహాను మృతులలో నుండి లేచననియు కొందరు వేలియా కనబడెననీయువు కొందరు పూర్వకాలపు ప్రవక్త యొక్కడు లేచెననీయు చెప్పుకునుచుండిరి అప్పుడు హేరోజు నేను యోహాను తలగొట్టించి తిని గదా గూర్చి ఇట్టి సంగతులు వినుచున్నానో అట్లవడో అని చెప్పి ఆయనను చూడగోరెను అపుస్తలు తిరిగి వచ్చి తాము చేసినవన్నీయు ఆయనకు తెలియజేయగా ఆయన వారిని బెట్టుకుని బేత్సైదా అను ఊరికి ఏకాంతముగా వెళ్ళెను జన సమూహములు అది తెలుసుకుని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకుని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాటలాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచెను ప్రొద్దు గృంక నారంభించినప్పుడు పండ్రెండుగురు శిష్యులు వచ్చి మనమి అరణ్యములో ఉన్నాము గనుక చుట్టుపట్లనున్న గ్రామములకును పల్లెలకును వెళ్ళి బస చూచుకుని ఆహారము సంపాదించుకున్నట్లు జనసమూహమును పంపివేయమని ఆయనతో చెప్పిరి ఆయన మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారుమన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదు మేము వెళ్ళి ఈ ప్రజలందరి కొరకు భోజన పదార్థములను కొని తెత్తుమా అని చెప్పి వచ్చిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు ఆయన వారిని ఏవదేశి మంది చొప్పున పంక్తులు తీర్చి కూర్చుండబెట్టుడని తన శిష్యులతో చెప్పగా వారాలాగు చేసి అందరినీ కూర్చుండబెట్టిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను ఎత్తికొని ఆకాశము వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహమునకు వడ్డించుటకై శిష్యులకిచ్చెను వారందరు తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పండ్రెండు గంపెళ్లెత్తిరి ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి నేనెడనని జనసమూహములు చెప్పుకునుచున్నారని ఆయన వారినడుగగా వారు బాప్తి స్వమిచ్చు యోహాననియు కొందరు వేలీయాయనీయు కొందరు పూర్వకాలపు ప్రవక్త యొకడు లేచననీయు చెప్పుకునుచున్నారనిరి అందుకాయన మీరైతే నేనెడనని చెప్పుకునుచున్నారని వారినడుగగా పేతురు నీయువు దేవుని క్రీస్తువనెను ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఖండితముగా ఆజ్ఞాపించి మనుష్య కుమారుడు బహుశ్రమలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను విసర్జింపబడి చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని చెప్పెను మరియు ఆయన అందరితో ఇట్లనెను ఎవడైనను నన్ను వెంబడింప గోరినయడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతిదినము తన శిలువను ఎత్తికుని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకున్న గోరువాడు దానిని పొగొట్టుకును నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకును ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని ఎడల లేక నష్టపరచుకుని నయడల వానికేమి ప్రయోజనము నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడు వాడెవడో వాని గూర్చి మనుష్య కుమారుడు తనకును తన తండ్రికిని పరిశుద్ధ దూతలకును కలిగియున్న మహిమతో వచ్చినప్పుడు సిగ్గుపడును ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు దేవుని రాజ్యమును చూచువరకు మరణము చూడరని నేను మీతో నిజముగా చెప్పుచున్నానెను ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి ఎనిమిది దినములైన తరువాత ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కిను ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాటలాడుచుండిరి వారు మోషే ఎలియా అనువారు వారు మహిమతో అగపడి ఆయన ఎరుశలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాటలాడుచుండిరి పేతురును అతనితో కూడా ఉన్నవారును నిద్రమత్తుగా ఉండిరి వారు మేలుకునినప్పుడు ఆయన మహిమను ఆయనతో కూడా నిలిచియున్న ఇద్దరు పురుషులను చూచిరి ఆ ఇద్దరు పురుషులు ఆయన యొక్క నుండి వెళ్లిపోవచుండగా పేతురు ఏసుతో ఏలినవాడా మనమిక్కడ ఉండుట మంచిది నీకు ఒకటి మోషేకు ఒకటి ఏలియాకు ఒకటి మూడు పన్నశాలలు మేము కట్టుదుమని తాను చెప్పినది తానెరుగకయ్య చెప్పెను అతడిలాగు మాటలాడుచుండగా మేఘం ఒకటి వచ్చి వారిని కమ్మెను వారు ఆ మేఘంలో ప్రవేశించినప్పుడు శిష్యులు భయపడిరి మరియు ఈయన నే నేర్పరచుకునిన నా కుమారుడు అనేక ప్రాచీన ప్రతులలో నా ప్రియకుమారుడు అని పాఠాంతరము ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను ఆ శబ్దము వచ్చిన తరువాత యేసు మాత్రమే అగపడెను తాము చూచిన వాటిలో ఒకటి ఆ దినములలో ఎవరికి తెలియజేయక వారు ఊరకుండిరి మరునాడు వారు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహము ఆయనకు ఎదురుగా వచ్చెను ఇదిగో ఆ జనసమూహంలో ఒకడు బోధకుడా నా కుమారుని కటాక్షించుమని నిన్ను వేడుకునుచున్నాను వాడు నాకొక్కడే కుమారుడు ఇదిగో ఒక దయ్యము మూల భాషలో ఒక ఆత్మ వాని పట్టును పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును నురుగు కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదలి వదలకుండును దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకుంటిని గాని వారి చేత కాలేదని మొర్పెట్టుకొనను అందుకు ఏసు విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా నేనెంతకాలము నీతో కూడా ఉండి మిమ్మను సహింతును నీ కుమారుని ఇక్కడికి తీసుకొని రమ్మని చెప్పెను వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వానిని పడద్రోసి విలవిలలాడించెను యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలుని స్వస్థపరచి వాని తండ్రి కప్పగించెను గనుక అందరూ దేవుని మహాత్మ్యమును చూచి ఆశ్చర్యపడిరి ఆయన చేసిన కార్యములన్నిటిని చూచి అందరూ ఆశ్చర్యపడుచుండగా ఆయనీ మాటలు మీ చెవులలో నాటనీయుడి మనుష్య కుమారుడు మనుష్యుల చేతికి అప్పగింపబడబోవచున్నాడని తన శిష్యులతో చెప్పెను అయితే వారా మాట గ్రహింపకుండునట్లు అది వారికి మరుగు చేయబడెను గనుక వారు దానిని తెలిసి కొనలేదు మరియు ఆ మాటను గూర్చి వారు ఆయనను అడుగ వెరచిరి తమలో ఎవడు గొప్పవాడో అని వారిలో తర్కము పుట్టగా వారి హృదయాలోచన ఎరిగి ఒక చిన్న బిడ్డను తీసుకుని తన యొద్ద నిలువబెట్టి ఈ చిన్న బిడ్డను నా పేరట చేర్చుకునువాడు నన్ను చేర్చుకును నన్ను చేర్చుకునువాడు నన్ను పంపినవానిని చేర్చుకును మీ అందరిలో ఎవడు అత్యల్పుడై ఇందునో వాడే గొప్పవాడని వారితో చెప్పెను యోహాను ఏలినవాడ ఎవడో యొకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి వాడు మనలను వెంబడించువాడు కాడు గనుక వాని ఆటంకపరచితిమని చెప్పెను అందుకు యేసు మీరు వాని నాటంకపరచకుడి మీకు విరోధి కాని వాడు మీ పక్షమున నున్నవాడే అని అతనితో చెప్పెను ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన ఎరుషలేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపిను వారు వెళ్లి ఆయనకు బస సిద్ధము చేయవలెనని సమరయుల యొక్క గ్రామంలో ప్రవేశించిడిగాని ఆయన ఎరూషలేమునకు నభిముఖుడైనందున వారాయనను చేర్చుకునలేదు శిష్యులైన యాకోబును యోహానును అది చూచి ప్రభువా అనేక ప్రాచీన ప్రతులలో ఏలియా చేసినట్లు అని కూర్చబడి ఉన్నది ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేమాజ్ఞాపించుట నీకిష్టమా అని అడుగగా ఆయన వారి తట్లు తిరిగి వారిని గద్దించెను కొన్ని ప్రాచీన ప్రతులలో మీరు ఎట్టి ఆత్మగలవారో మీరెరుగరు మనుష్య కుమారుడు మనుష్యుల ఆత్మను రక్షించుటకే గాని నశింపజేయుటకు రాలేదనెను అని కూర్చబడి ఉన్నది అంతట వారు మరి ఒక గ్రామమునకు వెళ్లి వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు నీ వెక్కడికి వెళ్లినను నీ వెంట వచ్చదనని ఆయనతో చెప్పెను అందుకు ఏసునక్కలకు బొరియలును ఆకాశపక్షులకు నివాసములను కలవుగాని మనుష్య కుమారునికి తలవాల్చుకునుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను ఆయన మరి ఒకనితోనా వెంటరమ్మని చెప్పెను అతడు నేను వెళ్లి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను అందుకాయన మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము నీవు వెళ్లి దేవుని రాజ్యమును ప్రకటించుమని వానితో చెప్పెను మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చదను గాని నా ఇంటనున్న వారి వద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా ఏసునాగటి మీద చేయిపెట్టి వెనుక తట్టు చూచి వాడవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను